Hello friends, welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము Mahindra XUV 700 AX7 L DSL AT automatic transmission. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది, శ్రీ వారాహి కార్స్లో. వెహికల్ మాత్రం చెక్కు చెదరకుండా చాలా చాలా నీట్గా ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్లో వెహికల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. March 2022 model, 56,000 kilometre తిరిగింది. Complete showroom track, single owner, sunroof కూడా ఉంది దీనికి. Keyless entry, push start button, 7 airbags అవైలబుల్గా ఉంటాయి. వెహికల్ మాత్రం ఇంటీరియర్ అవుట్ సైడ్ కూడా చాలా చాలా బాగుంది వెహికల్. ఇంత కూడా అసలు వెహికల్ గురించి చెప్పాల్సిన కూడా అవసరం లేదు ఇంత ఈ వీడియోలో, అంత నీట్గా ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ ఏం లేదు, స్క్రాచెస్ కూడా ఏం లేవు, చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉన్నది. మీకు ఒకవేళ ఈ వెహికల్ నచ్చినట్లయితే నేను కింద ఉన్న డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. అసలు ఏది వాడలే వెహికల్ అంతగానం ఎక్కువ, అంత బాగుంది వెహికల్. టైర్స్ కండిషన్ మాత్రం బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఉన్నాయి. చాలా చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. ప్రస్తుతానికైతే హైదరాబాద్ ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో అవైలబుల్గా ఉంది. Thank you for watching.